గారికి చేశాను, యలమంచిలి నాగేశ్వరరావు గారికి చేశాను, వల్లభనేని వంశీమోహన్ గారికి 2 సార్లు ఎమ్మెల్యేగా నేను చేశాను. ఇప్పుడు చేసినటువంటి వారందరూ కూడా నా చేతుల మీదుగా విజయం సాధించారు. నేను తెలుగుదేశంలో జిల్లా ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. అయినప్పటికీ చాలా సీనియారిటీ ఉన్నా కూడా మన ఉన్న గ్రామంలో మా రాజులు క్షత్రియుల ఓట్లు నియోజకవర్గం మొత్తం కూడా 1000 ఓట్లు ఉండవు. అయినా కానీ కమిట్మెంట్తో ఇచ్చినటువంటి పదవికి మేము ఇప్పటి వరకు వన్ని తెచ్చాం. ఎమ్మెల్యే వంశీమోహన్ గారి మీద ఉన్నటువంటి గౌరవంతో ఆయన్ని ఎలా అయినా గెలిపించాలనే ఇదితో మనస్సాక్షిగా నా యందు నేను ఎవ్వరి ప్రమేయం లేకుండా, ఇక్కడికి వచ్చిన నాయకుల ప్రమేయం కూడా లేకుండా ఆయన మీద వ్యక్తిగత గౌరవంతో నేను ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడానికి నేను నిశ్చయించుకున్నాను. ఆయన సమక్షంలో చేరదామని నేను అంతటి నేను వచ్చాను. చాలా ప్రెజర్ వచ్చింది, ఇక ముందు కూడా ప్రెజర్ వస్తుంది. కాబట్టి ఆయన విజయానికి ఈ రోజు నుంచి కూడా నేను మా గ్రామంలోనే కాకుండా విజయవాడ రూరల్ మండలంలో కూడా కోట్లన్నయ్యతో కానీ, జతసీన్ గారితో కానీ, మా శివరామరెడ్డి గారితో కానీ, మా గ్రామ నాయకులు అందరి సహాయ సహకారాలతో అందరినీ కలుపుకొని వారు ఇచ్చినటువంటి ఏ బాధ్యతనైనా సరే నిర్విరామంగా ఆయన మే 11 సాయంత్రం 5 గంటల వరకు కూడా ప్రచారం అయ్యేంత వరకు కూడా నిర్విరామంగా నేను వారికి ప్రచారానికి ఉపయోగపడి వారి విజయానికి నా శాయశక్తులా కృషి చేస్తానని మీ అందరి సమక్షంలో మాటిస్తున్నాను.